నా పేరు విఆర్ జ్యోతి. మా హస్బెండ్ పి దీనదయ్య లేట్ 2015 జనవరి 20వ తేదీ చనిపోయాడు. అతడు 2010లో అతడు వచ్చి మాజీ జర్నలిస్ట్ అండి. అతను దాదాపు 20 సంవత్సరాలుగా అతడు జర్నలిస్ట్గా పనిచేశాడు. ఎన్నో న్యూస్లు రాశాడు, ఎన్నో రకాలుగా అతడు అందరి అధికారులకి కూడా సుపరిచితుడు. అతనికి 5వ విడత భూ పంపిణీ కార్యక్రమంలో మామడుగు పంచాయతీ, మామడుగు రెవెన్యూ, చందమామగుండు గ్రామం దగ్గర అతనికి 5వ విడతలో ప్రభుత్వం తరఫున మొత్తం 214 సెంట్లు భూమిని ఇచ్చారు. ఆ తర్వాత ఆ భూమిని వ్యవసాయం మేము చేసుకుంటూ ఉన్నాము. అతడు యాక్సిడెంట్లో 2015లో చనిపోయాడు. ఆ తర్వాత 2015 ఏప్రిల్ 4వ తేదీ 4/2015లో నాకు పట్టా వచ్చిందండి. మా భర్త చనిపోయిన తర్వాత పట్టా వచ్చిన తర్వాత నేను సాగు చేసుకుంటూ ఉన్నాను. దాదాపు 14 సంవత్సరాలు అయింది మాకు పట్టా వచ్చి. ఈ క్రమంలో ఇప్పుడు రీసర్వే చేసి లాస్ట్ ఇయర్ 2023 సెప్టెంబర్లో కూడా నేను 1B తీసుకున్నాను. ఆ యొక్క భూమి పైన స్టేట్ బ్యాంక్లో నేను లోన్ పెట్టాను మా పెద్దమ్మాయికి పెళ్లికి సందర్భంగా. దాదాపు 5 సంవత్సరాల నుంచి లోన్ రెన్యువల్ చేసుకుంటున్నాను. నాకు రైతు భరోసా పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయి కంటిన్యూగా దాదాపు 7 సంవత్సరాల నుంచి కూడా. ఇవన్నీ ఉండి నా భూమి నేను చేసుకుంటా అంటే 2023లో రీసర్వే పేరుతో చనిపోయినటువంటి గజ్జల వెంకటప్ప చనిపోయి 16 సంవత్సరాలు అయిందండి. 16 సంవత్సరాలు చనిపోయినటువంటి వ్యక్తి పైన నా యొక్క పట్టాన్ని ట్రాన్స్ఫర్ చేశారు ఈ యొక్క రెవెన్యూ అధికారులు. అంటే వీళ్ళకి ఏమాత్రం కూడా కళ్ళు ఉన్నాయో లేవో అయితే నాకు తెలియదు, ఎందుకంటే గుడ్డలకైతే ఏమీ తెలియదు. కళ్ళు ఉండే వాళ్ళు ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు బతికే ఉంటే చనిపోయినటువంటి వ్యక్తి పైన నా యొక్క పట్టాన్ని మార్చారు. నాకు ఇద్దరు అమ్మాయిలు, నా భూమిని నాకు ఇవ్వండి అని చెప్పి నేను 1B తీసుకోవడానికి వెళితే, బ్యాంకులో లోన్ కట్టడానికి వెళితే అక్కడ అధికారులు గుర్తించమ్మా నీ మీద లేదు 1B అని చెప్తున్నారు. అప్పటి నుంచి అక్టోబరు 11వ తేదీ నుంచి అండి కంటిన్యూగా తహసీల్దార్ ఆఫీస్ తిరుగుతున్నాను. అలాగే ఆ కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను, జేసీకి ఇచ్చాను, అర్జీ ఇచ్చాను, ఆర్డీఓ గారికి ఇచ్చాను. ఎన్ని రకాలుగా నేను లోన్ కట్టాలి, నాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, నా భూమిని నాకు ఇవ్వండి అని ఎన్నిసార్లు ఇచ్చినా, అలాగే లాస్ట్ నవంబర్ 26 తేదీ కూడా ఇక్కడ రెవెన్యూ సదస్సులో ఒక అర్జీ ఇచ్చాం. ఇట్లా నా మీద ఉన్నటువంటి పట్టా మొత్తం 2 ఎకరాల 14 సెంట్లు చనిపోయినటువంటి గజ్జల వెంకటప్ప 16 సంవత్సరాలు చనిపోయి అతని మీదకి పట్టా ట్రాన్స్ఫర్ చేశారు ఈ రెవెన్యూ అధికారులు. ఇది నాకు చెయ్యండి అని చెప్పి తిరుగుతా ఉంటే కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. రసీదులు ఇస్తున్నారు, వచ్చినప్పుడు తీసుకుంటున్నారు, పెడుతున్నారు, మళ్ళీ దీనికి పంపిస్తున్నారు. కలెక్టర్కి ఇచ్చినా కూడా కలెక్టర్ 1 మంత్ లో మీకు తహసీల్దార్ గారే మీకు రిప్లై ఇస్తారని చెప్తున్నారు. మళ్ళీ తహసీల్దార్ గారికి వచ్చేటప్పటికి అక్కడ వస్తే వాళ్ళు ఏమంటున్నారంటే అంతా ఎంక్వైరీ చేసేసాము. ఆ విఆర్ వాళ్ళు కూడా అట్లే ఉన్నారండి. ఇక్కడ విఆర్ వాళ్ళు కూడా కరెక్ట్ గా న్యాయం చేయడం లేదు. తహసీల్దార్ ఏది చెప్తే అది విఆర్ వాళ్ళు అదే చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి వెంటనే ఇలాంటి అధికారుల పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
మాలాంటి పేదలకు అన్యాయం చేస్తున్నారు ఈ రెవెన్యూ అధికారులు. ఎన్నిసార్లు తిరగాలి, ఎక్కడి నుంచి డబ్బులు తేవాలి తిరగడానికి? ఈ విధంగా రావాలంటే ఆటోల ఛార్జీలు ఎవరిస్తారు, ఆ వెహికల్స్ ఛార్జీలు ఎవరిస్తారు? కాబట్టి మాకు తహసీల్దార్కి పోయి అడిగినాం, ఏం సార్ మేము లెటర్ పెట్టాము కలెక్టర్ గారికి, మీరు ఏమిస్తారు వివరణ అంటే, మా నీ మీద పట్టా ఉంది, గజ్జల వెంకటప్ప మీద పట్టా ఉందమ్మా అంటే 100 మంది దగ్గర మీరు క్రియేట్ చేస్తారు దొంగ పట్టాలు. మీరు రెవెన్యూ వాళ్ళకి మామూలే దొంగ పట్టాలు మీరు క్రియేట్ చేయడము, ఉండే లేనట్లుగా లేని ఉన్నట్లుగా ఉన్నటువంటి వన్ బిల్లో కానీ A1 బుక్కుల్లో కానీ అన్ని రకాల రికార్డులు తారుమారు చేసేది మీకు చెల్లుతుంది, అది మాకు చెల్లదు అది. కాబట్టి మీరు వెంటనే ఉన్నటువంటి, ఇప్పుడు నిన్న ఒక సస్పెండ్ అయ్యారు ఒక తహసీల్దార్ గారు. ఆ తహసీల్దార్ గారి దగ్గర 100 సార్లు తిరిగాను, న్యాయం చేయనంటే న్యాయం చేయడం లేదు. ఇద్దరికి పట్టాలున్నాయి, మీరు జేసీ కోర్టు కేసుకోండి అని అంటున్నారు. అట్లా జేసీ కోర్టు కేసుకోవాలంటే ఈయన కాదు మాకు చెప్పాల్సింది, నువ్వెందుకున్నావు ఎంఆర్ఓగా, నీకు అర్జీ వచ్చినప్పుడు దాన్ని పరిశీలన చేయి, ఎంక్వైరీ చేయి, ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు అతని మీద వచ్చింది, 1B ఏ ఇయరు అనేది తేడాలు గమనించు. గమనించి తప్పు పొరపాట్లు జరిగింది సరిదిద్దుకోవాలే కానీ అది నా వల్ల కాదని చెప్తే దానికన్నా పనికి మాలిన పని ఏదీ లేదు. నాకు సత్తానే లేదన్నప్పుడు నువ్వు రిజైన్ చేసేయాలి. కాబట్టి వెంటనే నా భూమిని మార్చినటువంటి ఈ యొక్క రెవెన్యూ అధికారులు వెంటనే నా భూమి నాకు ఇప్పించకపోతే మాత్రం ఖచ్చితంగా నా వెనకాల నాకు ఏకేఎంఎస్ ఉన్నది, మా యూనియన్, అలాగే ఐఎఫ్టియు యూనియన్ ఉంది, POW ఉంది, ఇంకా రకరకాల కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా నాకు మద్దతు వచ్చి ఈ యొక్క భూమి ఇవ్వకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలు, నిరసనలు, ధర్నాలు చేపడతామని చెప్పి ఈ యొక్క రెవెన్యూ అధికారులకి నేను తెలియజేస్తున్నాను. వెంటనే ఇట్లాంటి ఎన్నిసార్లు ఇస్తామండి, ఎన్నిసార్లు ఇస్తాము రెవెన్యూ సదస్సుల్లో ఇచ్చేది, రిసిప్ట్ తీసి పెట్టుకునేది, పోతా ఉండేది, మళ్ళీ అడిగితే చెత్తబుట్లో పడతాయి అవన్నీ. కాబట్టి ఇలాంటి మా నిజమైనటువంటి పేదలకు మా భూములు మాకు ఇవ్వకుండా ఈ రెవెన్యూ అధికారులు 100 సార్లు అర్జీ తీసుకొని తిప్పిస్తున్నారు. నేను తిరగలేను, నా వల్ల కాదు, నాకు అంత స్తోమత లేదు తిరగడానికి, ఆటో ఛార్జీలు కానీ పెట్టుకోవడానికి. మళ్ళా పొమ్మంటారు, అక్కడ పొమ్మంటారు, ఇక్కడ ఎక్కడికి పోవాలండి, ఎందుకు పోవాలి? నా భూమి అది, నా భర్తకి ఇచ్చినటువంటి భూమి అది, నేను సాగు చేస్తున్నటువంటి భూమి అది. కాబట్టి వెంటనే స్పందించి ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ కానీ నా భూమిని నాకు ఇవ్వని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసేదానికి మా నాయకులు అందరూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నానండి.
గంగవరం మండలం మామడు గ్రామంలో నివసం ఉన్నటువంటి ఆదిశేషయ్య గారు మా తండ్రి గారు. ఆయన యొక్క పొలము 1 ఎకరా 20 సెంట్లకి వేరే అతను సప్పర్ చంద్రశేఖర్ అనే అతన్ని జాయింట్ చేసినారు. అంతకు మునుపు మాకు ఎల్పి నెంబర్లు ఏవీ లేవు. 70 సంవత్సరాలుగా మాకున్నటువంటి పొలము మా నాన్నగారి పేరు మీదనే వస్తూ ఉంది. మొన్న రీసర్వే చేసినప్పటి నుంచి 1 ఎకరా 20 సెంట్లు మా నాన్నగారి పేరు మీద రావటం లేదు. అదే పాసు పుస్తకాన్ని మేము తెచ్చుకొని పోయి మా యొక్క పత్తికొండ గ్రామీణ బ్యాంకులో పెట్టాం. దాన్ని రెన్యువల్ చేస్తే మళ్ళీ రెండోసారి బ్యాంకులో పాస్ పుస్తకం పెట్టడం పోయినప్పుడు మీకు 1 ఎకరా 20 సెంట్లు మీరు అమ్మేశారు కాబట్టి మీకు ఈ డబ్బులు ఇవ్వడం లేదు అని చెప్పేసి బ్యాంక్ పాస్ పుస్తకం రిటర్న్ పంపించేశారు. కాబట్టి మా రెవెన్యూ అధికారులకు మేము అర్జీలు ఇస్తున్నాం. అర్జీలు ఇచ్చినా పట్టించుకోవడం లేదు. ఏ సర్వేర్ను మాట్లాడించినా అక్కడ చూడండి, ఇక్కడ చూడండి, వాళ్ళ దగ్గరికి పోండి, వీళ్ళ దగ్గరికి పోండి అని చెప్తున్నారే తప్పిస్తే వేరే ఏమీ మాకు సమాధానం రావటం లేదు. కాబట్టి మాకు ఈ యొక్క ఆ ఎల్పి నెంబర్ చప్పర్ చంద్రశేఖర్ అనే అతను ఉన్న వాడిని మాకు తొలగించి మా పాసు పుస్తకాలు మాకు 1B వచ్చేటట్లుగా చేసి యథావిధిగా మాకు 70 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉందో అలాగనే చేసి ఇవ్వాలని కోరుతున్నాము కలెక్టర్ గారిని. నమస్కారం.
మామడుగు పంచాయతీ రెవెన్యూ గ్రామ పంచాయతీ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ మేము రైతు సంఘం తరఫున ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఇందుకు జ్యోతమ్మపేటలో ఇక్కడ ఈ పంచాయతీలో గతంలో వేరే ఇచ్చిన పట్టాలు వేరే వేరే పేర్ల అక్రమ పట్టాలు వేరే వాళ్ళ పేర్ల చేసిన దాని కారణం పట్టా పేరు మార్చి వేరే వాళ్ళ పేర్లో పట్టా చేసిన కారణంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపడుతున్నాము. ఈమెకి గతంలో ఇచ్చిన పట్టాలని రద్దు చేసి జ్యోతమ్మ పేటలో ఉన్న భూమిని ఆమెకే పట్టా ఇచ్చి చేయాలని ఈరోజు రెవెన్యూ కార్యక్రమం దగ్గర ఈరోజు ధర్నా చేపడుతున్నాం. కలెక్టర్ గారు స్పందించి అక్రమ పట్టాలను రద్దు చేసి అక్రమ పట్టాలు ఇచ్చిన రెవెన్యూ అధికారులను వెంటనే సస్పెండ్ చేసి ఈమెకి వాళ్ళ భర్త పేటలో ఉన్న భూమిని ఈమె పేటలో ఉంది, ఈమె పేటలో ఉన్న భూమిని వేరే వాళ్ళ పేటలో పట్టాలు మార్చేసినారు కాబట్టి ఆ పట్టాన్ని రద్దు చేసి మళ్ళీ ఈమెకే ఇవ్వాలని మేము అనేక సార్లు కూడా కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులకు, సంబంధిత అధికార శాఖలకు అనేక సార్లు అర్జీలు ఎన్నో ఇచ్చినాము. ఇంతవరకు సంబంధిత అధికారులు ఇంతవరకు స్పందన లేదు. కావున ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి ఈ నిర్లక్ష్య వైఖరి నశించాల, రెవెన్యూ డిపార్ట్మెంట్లు చేస్తున్న అవినీతి అక్రమాలను ఎండగట్టి ఇక్కడ అక్రమ పట్టాలు రద్దు చేసి వెంటనే ఇవ్వాలని మీ ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాం.
నా పేరు యోగేష్ బాబు. నేను చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షుడు, ఐఎఫ్టియు ఉపాధ్యక్షుడిని. గత 12 సంవత్సరాలుగా సాగులో ఉన్న విఆర్ జ్యోతి అనే అమ్మ సాగులో ఉన్నది భూమి. ఆ భూమిని రీసర్వే పేరుతో అక్రమంగా అవినీతులకు పాల్పడి రెవెన్యూ అధికారులు ఏమి పట్టా ఈరోజు వేరే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినారు.
ఇప్పుడు 4-5 నెలలుగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి అందరికి ఆర్డీఓల దగ్గర నుంచి తిరుగుతున్నారు ఆ అమ్మ. కానీ ఇది చేయడము చాలా దారుణము. ఏమి ఇలాంటి విషయాల్ని సంబంధిత జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, జేసీ గారు కావచ్చు, ఇట్లా విషయాలను పట్టించుకొని ఇచ్చేయాలి. పేద ప్రజల్ని ఇలా పీడించి తింటున్న రెవెన్యూ వాళ్ళు ఏమి వాళ్ళ వైఖరిని మార్చుకోవాలి. ఇట్లాంటివి ఈ జిల్లాలో కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా జరిగాయి. దీని మీద కూడా సిపిఐ మా ఐఎఫ్టియుగా, మా ఏఐకేఎంఎస్గా, పిఓడబ్ల్యూగా రాష్ట్ర వ్యాప్తంగా మేము దీన్ని కొనసాగిస్తాం. కానీ వెంటనే విఆర్ జ్యోతి అన్న పేరులో ఉన్న భూమిని ఆ అమ్మకే వెంటనే ఇవ్వాలి. లేకపోతే మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకువెళ్తామని మేము హెచ్చరిస్తున్నాం.